అక్టోబర్ 2వ తేదీ ప్రపంచానికే ఇది గొప్ప స్ఫూర్తినిచ్చేటటువంటి తేదీ. దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ మహాత్ముని జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, మళ్ళీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా దసరా కూడా కలిసి రావడం, ప్రపంచానికే ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి ఆ యొక్క మహానుభావుడు ప్రజాస్వామ్య దేశంలో ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం ఇంత గొప్పగా స్వతంత్రం సాధించిన తర్వాత ఈరోజు దాదాపు 77-78 సంవత్సరాల తర్వాత ఇంత గొప్పగా ఈ దేశం సుభిక్షంగా శాంతి కాముకులుగా ఇంత గొప్ప అభివృద్ధి సాధించుకున్నామంటే ఆ రోజు గాంధీ మహాత్ముడి యొక్క బోధనలు, ఆయన యొక్క శాంతి మార్గం. ప్రపంచంలో అనేక దేశాలు ఏర్పడ్డాయి. ఏర్పడ్డటువంటి 10-20 సంవత్సరాలలో ఆ దేశాల్లో అల్లకల్లోలమైంది. కానీ భారతదేశం ఇంత గొప్పగా ఎటువంటి హింస లేకుండా అహింసా మార్గంలో ఆ రోజు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఆ యొక్క మహాత్ముని కలలు ఈరోజు దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత గొప్పగా గాంధీ గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ప్రపంచానికే భారతదేశం ఆదర్శం, ప్రపంచానికే నాయకత్వం వహించే దిశగా అడుగులు పడుతున్నాయనంటే ఇది దేశ ప్రజలందరికీ కూడా గర్వకారణం. భౌతికంగా గాంధీ మహాత్ముడు మనం మధ్యన లేనప్పటికీ ఆయన ఆలోచనలకు, ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరం కూడా మనకు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఆర్యవైశ్య సమాజానికి నేను పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గాంధీ వారసులైనటువంటి మనమంతా కూడా శాంతి కాముకులుగా ఈరోజు ప్రపంచానికి ఆదర్శమయ్యే విధంగా ప్రతి వ్యవహారాలలో సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఆదిలాబాదులో గాంధీ చౌక్లో ఉన్నటువంటి ఈ యొక్క గాంధీ విగ్రహాన్ని సంబంధిత ఇంజనీర్లు, ట్రాఫిక్ పోలీస్, మిగతా ఆర్యవైశ్య సంఘ సభ్యులతో అందరితో ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి సాధ్యమైనంత తొందరలో ఇక్కడ ఈ యొక్క గాంధీ చౌక్ కూడలిని సుందరంగా తీర్చిదిద్దేటటువంటి నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
2 అక్టోబర్ మరి ఇదే రోజు విజయదశమి రావడం చాలా శుభ సూచితం.
మరి దేశానికి వన్నె తెచ్చినటువంటి మహాత్మా గాంధీ, మరి వారు సత్యం, అహింస మార్గంలోనే మన దేశాన్ని కూడా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయులు మన మహాత్మా గాంధీ గారు. వారు దేశం కోసం త్యాగం చేస్తూ ఎన్నో బాధలను భరిస్తూ ఆంగ్లేయులను పారదోలినటువంటి మహనీయులు గాంధీ గారు. ఈ కూడలిలో గాంధీ గారి ముందర ఇంత నిర్భయంగా మాట్లాడుతున్నామంటే దానికి కారణం మన మహాత్మా గాంధీ గారు. వారు లేకపోతే మనం భారతదేశానికి ఆంగ్లేయులు పరిపాలించేవారే. మరి ఈ రోజు వరకు కూడా మనం బానిస బతుకు ఉండేవారు. కానీ విదేశీయులని తరమగొట్టినటువంటి